అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావు గారు నేను మీటింగ్ బయట చెప్తాను సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్ పోస్ట్పోన్ చేశామని చెప్పమన్నారు ఓకే సరే నేను ఇంటికి వెళ్తాను ఏం డ్రైవర్ బాబు కారు స్పీడ్ గా దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు ఏం స్వీట్ లాంటి కాపురంలో కారం వెళ్ళడాక హలో మిస్టర్ పెద్దవాళ్ళ మిస్టర్ లో తలతూ వచ్చు వంటవాడి వంటవాడి రేంజ్లోనే వాడి రేయ్ ఉండు రే నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వంట కాదురా ఈ ఇంటో ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టచ్ టచ్వాల్సిందే ఇప్పుడేసి లాభం నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్రతోడి పిల్ల నీ కొంప ముంచుతుంది అని నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి మారేశావు లేదు మించిపోయిందేవలేదు ఇంత వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావి జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారిలోకి వస్తారు అర్థమైందా అమ్మగారు ఆ ఐడియా గొప్పగా ఉంది గారే లోకటి ఇలాగే అనుకుని మా ఆవిడ ఎదిరిస్తే గోపకు ఇయ్యి అనిపించి విడాకులు ఇచ్చేశాను పాటలుగా మ్యాటర్ రివర్స్ అయిపోతాం ఆలోచించండి నీ పని నువ్వు చూసుకో నేను అదే అంటున్నాను అమ్మగారు ఎవరి పనులు చూసుకోవడం మంచిదే లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోతాయి శాంతి కాఫీ గుడ్ మార్నింగ్ సారీ శాంతి రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు ఇంకా అప్పుడు ఎందుకు లేని నేను పరుగులు పోయాను నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది ఎందుకు లేట్ అవదు ఆడిటర్స్ తో మీటింగ్ కదా ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లాస్ట్ మినిట్ లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అయినా పాపం మీరు ఫంక్షన్ కు రాలేకపోయారు ఓ వర్షం వచ్చింది కదా వర్షంలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఫీరక్కుపోయి ఉంటారు ఏమిటి శాంతి ఏమిటి అర్థమైన మాట్లాడు మీ నాడి రోడ్డు ఓ చూశానండి పాపం అనిత రాత్రి ఆయనతో గొడవపడి ఇంట్లో బయటకు వచ్చేసింది సరిగ్గా అదే సమయానికి నాకు కార్యక్రమం క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్ వద్దామని ఇంటికి వస్తుంటే ధరలు ఎదురుపడింది తన బాధంతా చెప్పుకుంది ఓదార్చాలంటే మరి అంత గట్టిగా కౌగులించుకుని ఓదార్చాలని నాకు తెలియదు ఏంటి శాంతి అలా మాట్లాడతావు అవునండి నేను మాట్లాడింది తప్పే ఆవిడ మీకు అరే విజయ్ నానా విన్నావా అంతా విన్నాను రా దీనికి అంతటి కారణం అనిత అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ అలా ఎందుకంటాను మీ భార్య మధ్య ఇలాంటి అపార్థాలు రాకుండా ఉండాలంటే ఆ ప్రకాష్ నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి లేదు లేదా ఆ ప్రకాష్ గారు ఉత్తర్ రోగు పైగా నేను వాడి దగ్గరికి వెళ్తాను అనికి ఏం మాత్రం ఇస్తాను వెళ్ళొద్దు వెళ్ళి ఆవేశపడతావు మళ్ళీ గొడవలు వస్తాయి పెద్దవాడు నేను ఉన్నాను కదా ఎలా సగతిద్దారో నాకు వదిలేస్తాయి నువ్వంటే చాలా జలస్గా ఉందరా నాకు ఏరా ఎందుకని అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్ అంతా నీవంటే పడతారు ఎందుకు కచ్చాక్ ఎందుక తెలుసా బికాస్ ఐమ్ ద నంబర్ వన్ ఫోటోగ్రాఫర్ దట్స్ మై స్టైల్ కచ్చాక్ ఎవడరా వాడు ఆ విజయగాడు లేడు వాడి బాబురా ధర్మసూత్రాలు వల్లించాలనుకొచ్చాడేమో బాబు ప్రకాష్ వాట్ వాట్ నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావు అనిత కాపురం చక్క పట్టాను నీ కాళ్ళు పట్టుకోమని పట్టుకుంటాను అనంత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు చాలా మంచి పిల్ల బాబు ఎరా బాయ్ ఫ్రెండ్ చేత మొగండి కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటవా అది మా విజయ్ తప్పు బాబు ఆవేశపడి నేను కొట్టాడు అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు మా వారి తరపు నేను క్షమాపణ కోరుకుంటున్నాను దయచేసి అనిత నుంచి తీసుకెళ్ళి ఎరా ఇంకోటి పిల్లలతో తినడం తప్పుడు కొడుకు చెప్పడం పోయి నా క్లాస్ పెట్టాడు రసోడు అయ్యా కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవచ్చు పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటిలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం ఇది ఆ టైప్ కేసే ఏ ఓల్డ్ మ్యాన్ అసలు ఆ విజయ్ కి నీకు అమ్మాయిని వెనకేసి రావటం తప్ప వేరే పని లేదా అవును అసలు నువ్వు ఆ విజయ్ కి తండ్రివా అమ్మాయిని తాచే బ్రోకర్ అసలు ఇలాంటి వెళ్ళ ఫ్రెండ్ అవటం వల్లే ప్రకాష్ చెడిపోయారా ఏం కూసావరా నన్ను ముసలి నక్క మా నాన్న మీద చేసుకుంటావరా నేను ఇక్కడ నరికి పోగులు పెడతాడు స్పెల్లింగ్ తెలియని నీకు ఈ లఫంగా ఫ్రెండ్ నీకు అంత డెకరేషన్ లేదు నువ్వేదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు నువ్వు బురదలో దొల్లే జంతువు అని నీ దగ్గరకు వస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసి వచ్చింది ఆయనకి క్షేమానియో రెండనా మనం కళ్ళతో చూసినవన్నీ నిజం కాదమ్మా ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తుంటాయి ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తుంది కానీ కలవు కదా అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం అవును నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయి ఉంటుంది అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు వెళ్ళి అల్లుడు గారిని అడుగు నా మాట సో సారీ జరిపోతుంది ఎవరైనా చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా మర్చిపోతా ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఫుల్ బాటిల్ తాగిచ్చావనుకో తప్పక అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళకి కచ్చినట్టు రెస్పాన్స్ లేదు లీనమైపోయావా నేనేమైపోను భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారంట ప్రస్తుతం ఈ కప్పేలకు బాటిలా కనిపిస్తాను తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నవాన్ని అమ్మేసుకుంటున్నా వద్ద నా మాటను మందు అంటే మనలో కలిసిపోతుంది తప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రంగా నేను బిచని మాట్లాడుతున్నాను బాబు అనితమ్మ గారిని ఆ తాగ్బోతు సతినడు తోసేసాడు ఏంది అమ్మగారు కింద పడిపోయారు బాడతో మెలికి తిరిగిపోతున్నారు నాకు చాలా భయంగా ఉంది బాబు మీరు తొందరగా రండి బాబు నేను వెంటనే వెళ్ళి వచ్చేస్తాను ఈ టైంలో ఎక్కడికండి అలేదు కింద పడిపోయిందంట మీరు వెంటనే దగ్గుండి హాస్పిటల్ తీసుకెళ్ళాలి వేరేవరైనా తీసుకెళ్తారండి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు ప్లీజ్ ప్లీజ్ డోంట్ ఈస్టిలి అర్థం లేకుండా మాట్లాడుకు